హలో అండి, welcome to our channel Anu Reddy. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తున్నాం అనమాట. మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళంటే please subscribe to our channel. మనము నార్మల్గా బ్యాంగిల్స్ యూస్ చేస్తుంటాం కదా, మట్టి గాజులు. సో అవి కలర్ అంతా చేంజ్ అయిన తర్వాత మనం పడేస్తుంటాం లేదా ఎక్కడన్నా పెట్టేస్తుంటాం కదా. సో వాటిని రీయూజ్ ఎలా చేసుకోవాలి, సో ఈజీగా ఇంట్లోనే థ్రెడ్ బ్యాంగిల్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. యూజ్ చేయని బ్యాంగిల్స్, సిల్క్ థ్రెడ్, గమ్ము, స్టోన్స్. ఈ స్టోన్స్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను, ఒక సిజరు. సో వీటితో ఎలా చేసుకోవాలంటే జస్ట్ బ్యాంగిల్స్ అనేటివి ఏనైతే చేసుకుంటున్నామో సో అవి అన్నీ సేమ్ సైజులో ఉండేలా చూసుకుండి వాటిని ఫస్ట్ 2 బ్యాంగిల్స్ని కలిపి ఒక బ్యాంగిల్ చేసుకుంటాం అనమాట. సో ఫస్ట్ ఒక బ్యాంగిల్కి అంత గమ్ అప్లై చేసిన తర్వాత రెండు బ్యాంగిల్స్ అటాచ్ చేసేస్తామన్నమాట. సో ఇలా అటాచ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే ఫుల్ నీట్గా డ్రై అయిపోతుంది అనమాట. ఎందుకంటే మధ్య మధ్యలో గమ్ అనేది అంటుకుంటూ ఉంటే మనం థ్రెడ్ అనేది చుట్టలేమన్నమాట. సో అందుకని మొత్తం రెండు బ్యాంగిల్స్కి సేమ్ అలా అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే సో నీట్గా అంతా డ్రై అయిపోతుంది అనమాట. సో కొద్దిసేపు వదిలేసిన తర్వాత సో అది నీట్గా గమ్ అనేది వెళ్ళిపోతుంది, డ్రై అయిపోతుంది కాబట్టి మనం దారం చుట్టుకోవడానికి ఈజీ అవుతుంది. ఫస్ట్ ఇప్పుడు మనం దారం చుట్టుకుందామంటే ఇక్కడ వచ్చేసి నేను సిల్క్ థ్రెడ్ తీసుకున్నాను. ఒక నోట్బుక్ తీసుకొని 36 స్టాండ్స్ అంటే ఒక 36 టైమ్స్ ఇట్లా నోట్బుక్ ఇలా చుట్టుకున్నామంటే థ్రెడ్ అనేది మన బ్యాంగిల్కి రెడీ అవుతుంది అనమాట. సో నీట్గా మనం నోట్బుక్ అనేది ఎంత లెంత్ ఉండేది తీసుకుంటే ఆ బ్యాంగిల్ అనేది ఎండ్ వరకు చుట్టుకుంటూ రావచ్చు. తీసుకునే నోట్బుక్ని బట్టే ఉంటుందండి. ఎందుకంటే చిన్న నోట్బుక్ తీసుకుంటే ఇంకొకసారి మీరు చుట్టుకోవాల్సి వస్తుంది 36 స్టాండ్స్ అనేది. సో ఇలా చుట్టుకున్న తర్వాత థ్రెడ్కి కట్ చేసుకుని గమ్ అప్లై చేసి బ్యాంగిల్కి కొద్దిసేపు అటాచ్ చేసేసి పెట్టండి. గమ్ అప్లై చేసిన తర్వాత బ్యాంగిల్కి అతికిచ్చేస్తే సో అది బాగా నీట్గా అతుక్కున్న తర్వాత చుట్టడం స్టార్ట్ చేయండి. చుట్టేటప్పుడు ఎక్కడ లూజ్ అనేది వదలకుండా నీట్గా చుట్టుకుని వస్తే సో లాస్ట్ వరకు థ్రెడ్ అనేది ఎక్కడ లూజ్ అవ్వదన్నమాట. మీరు ఎంత టైట్గా లాక్కుంటూ వస్తే అంత నీట్గా థ్రెడ్ అనేది ఉంటుంది. ప్రతిసారి చుట్టుకున్న ప్రతిసారి ఫింగర్ అనేది అడ్డం పెట్టుకుంటూ రండి, ఎందుకంటే ఎక్కడ లూజ్ రాకుండా వస్తుంది అనమాట. సో మొత్తం చుట్టిన తర్వాత ఎండ్లో కూడా గమ్మేసి అటాచ్ చేసేసామంటే సో నీట్గా ఉంటుంది. కొద్దిసేపు డ్రై అయిన తర్వాత సో నెక్స్ట్ మీరు స్టోన్స్ ఏ స్టోన్ అయితే అక్కడ యాడ్ చేయాలనుకుంటున్నారో ఆ స్టోన్ని మీరు అక్కడ యాడ్ చేయొచ్చు అనమాట. సో నేను ఇక్కడ వచ్చేసి బాక్స్ టైప్ ఉండేదాన్ని డిఫరెంట్ షేప్లో పెడుతున్నాను. సో అలాగే పెట్టేదానికంటే కొంచెం డిఫరెంట్గా యూజ్ చేద్దామని గమ్ అప్లై చేసేసి నేను ఇక్కడ 3 3 స్టోన్స్ యూజ్ చేస్తున్నా. 3 అంటే 4 నాలుగు వైపులా వేసుకుంటున్నాను, అలాగనేసి 3 3 తీసుకున్నాను అనమాట.
సో ఇలా నీట్గా అప్లై అంటే గమ్ డ్రై అయ్యే ముందే మీరు ఏ స్టోన్ అయితే పెడుతున్నారో అది కరెక్ట్ షేప్లో పెట్టుకోండి. ఎందుకంటే గమ్ డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయలేమన్నమాట. సో నీట్గా షేప్ అనేది చేంజ్ చేసి కరెక్ట్గా పెట్టుకున్నామంటే సో నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఆపోజిట్ కూడా ఒక పెన్సిల్ మార్క్తో నీట్గా వేసుకున్నామంటే కరెక్ట్ స్ట్రైట్గా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఎందుకంటే కొంచెం హెచ్చు తక్కువలో మనం ప్లేస్ వదిలి వేసుకున్నా కూడా చూడ్డానికి బాగుండదు అనమాట. సో నీట్గా డిస్టెన్స్ అనేది చూసుకుని గమ్ అనేది అప్లై చేసేసి స్టోన్స్ అన్నీ అతికిచ్చేయండి. నీట్గా అతికిచ్చే టైప్ అంటే మీరు నీట్గా చూసుకోండి, గ్యాప్ అనేది ఎక్కువ వదలకుండా నీట్గా చూసేస్తే సో బాగా కనిపిస్తుంది అనమాట. సో నేనైతే నాలుగు వైపులా వేసేసుకున్నాను అనమాట స్టోన్స్ అనేది. దీన్ని కొద్దిసేపు వదిలేస్తే గమ్ అనేది డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది అనమాట. సో దీనిలో మిడిల్లో గ్యాప్ ఉంది కదా, నేను దీనికి చిన్న చిన్న స్టోన్స్ అనేది తీసుకుంటున్నాను అనమాట. సో మధ్యలో ఒక్కొక్కసారి మీరు కావాలంటే పెద్ద స్టోన్ కూడా పెట్టి చూడండి. సో మీకు పెద్ద స్టోన్ నచ్చితే పెద్ద స్టోన్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ చిన్న స్టోన్ అనేది గమ్ వేసి అతికిచ్చేసాను అనమాట. సో నీట్గా అతికిచ్చేసి అన్ని వైపులా అతికిచ్చేసామంటే నీట్గా కనిపిస్తుంది అనమాట. చూడ్డానికి కూడా లుక్ చేంజ్ అవుతుంది. ప్లెయిన్ మధ్యలో ప్లెయిన్ ఉండడానికంటే ఒక చిన్న స్టోన్ వేసినామంటే లుక్ అనేది చేంజ్ అవుతుంది. సో జస్ట్ గమ్ వేసేసి కొద్దిగా వేసేసామంటే మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఇలా ఉంది. దీన్ని ఇంకా లుక్ చేంజ్ చేయాలంటే మనం సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, సో వాటిని వేసుకున్నా లేదా మట్టి గాజుల మధ్యలో వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. సో నేనైతే నా ఓల్డ్ బ్యాంగిల్స్ని ఇలా ఆల్మోస్ట్ చాలా వరకు ప్రతి శారీ మ్యాచింగ్కి ఇలాగే చేసుకున్నాను అనమాట. జస్ట్ మీకు నా వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చూడొచ్చు, మీరే చూడొచ్చు. పింక్ కలర్ కూడా మధ్యలో వేసాను అనమాట. లుక్ అనేది ఎంత డిఫరెంట్గా కనిపిస్తుంది నార్మల్ బ్యాంగిల్స్కి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇదే స్టోన్ని మీరు డిఫరెంట్గా కూడా వేసుకోవచ్చు అనమాట. మొత్తం బ్యాంగిల్ కూడా వేసుకోవచ్చు. సో అలాగంటే తక్కువ మన దగ్గర స్టోన్స్ని బట్టి మనం ఇలా చేసుకుంటే బాగుంటుంది అనమాట. Thanks for watching. Please subscribe.